జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
తర్వాత మన పెద్ద కాకాని గుంటూరు శ్యామ్ గారు పరిచయం చేసుకోండి చాలంతే.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కోటయార్య పాద కమలామృత పాదబృంగం PARIPURNA ప్రబోధనం పూర్ణానంద శ్రీ గురు ప్రసాదార్యం భజామ్యహం. పద్మావతీ దేవి గురు శ్రీ గురు ప్రసాదార్య సహపత్నిం శ్రీమాతరం భక్త్యాహ వందేహం మనస్సాంతరే సచ్చిదానంద రహితం PARIPURNA బోధోపదేశకం నిర్గుణానంద శ్రీ సుభాష్ చంద్రబోసార్యం భజామ్యహం. అస్మద్గురు సమారంభం శ్రీకృష్ణ సాందీప మధ్యమాం వందే గురు పరంపర. విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయను ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటున్నదని వినకూడదోయి అన్నాడు. తనకు దా పుట్టును అన్నాడు. అంటే ఇప్పుడు విత్తు అనేటువంటిది చెట్టు అనేటువంటిది దేంతో పోల్చారు? విత్తు అంటే దృశ్యమానంగా కనపడే నామరూప ప్రపంచం మొత్తం కూడా ఏదైతే అవ్యక్త స్వరూపంగా కారణం కారణమైనటువంటిది చైతన్య స్వరూపమైనటువంటిది ఉన్నదో ఆ చైతన్య స్వరూపము, ఆ చైతన్యం అది ఎప్పుడూ కూడా బ్రహ్మణో అవ్యక్త మహదహంకారంగా సృష్టి పరిణామ క్రమం చెందింది. కాబట్టి ఆ అవ్యక్త స్వరూపమైనటువంటిది అది ఈ చెట్టు ఎట్లా అయితే బాహ్యంగా వ్యక్తమైనా కూడా అది విత్తన రూపంలో దాన్ని వ్యక్తం చేసేటువంటి చైతన్య స్వరూపం ఏదైతే అది ఎప్పుడు ఎప్పుడు అవ్యక్తంగానే ఉంది. అట్టి అవ్యక్త స్వరూపమైనటువంటి ఆ కారణ వస్తువు ఈ కార్యరూప ప్రపంచానికి కారణమైంది. కాబట్టి సద్గురుముఖత ఎప్పుడైతే ఈ నాలుగు శరీరాలను విచారణ చేసి విత్తు అయినటువంటిది ఏ వస్తువు చేత తాను ఆవిర్భావముందు దేహమను తరవు అలయన్ ఆ వస్తువే దానికి విత్తే వెలయను, దాన్నే సాక్షి ద్రష్టానికి అని మీ ఎరుక ఇదే స్వస్థాము వినిమి అన్నాడు. అట్టి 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 నిర్ణయమైనటువంటి ఆ వస్తువుని చక్కగా మనం గురుముఖతగా ఎప్పుడైతే విచారణ పదంగా కనుమరధర్మములు గురుని వసకి వినయంగా ద్వాదశ సంవత్సరములు సేవ చేసి చక్కగా అనుష్ఠాన ఆచరణ విచారణ చేస్తేనే ఈ BHODHA బుద్ధి గాని, లేకపోతే ఈ BHODHA సామాన్యం మనుషు చూడదు అనదు ఈ బోధను వేమారుది గురి నోట వినవలే సొమ్మి అన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ సభాధ్యక్షుడికి సర్వసభాధ్యక్షుడికి అందరికీ నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారం.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.